మంగళవారం యాలాల మండల కేంద్రం మరియు బెన్నూరులోని వరి కొనుగోలు కేంద్రాలను పరిశీలించిన తాండూరు సబ్ కలెక్టర్ ఉమాశంకర్ ప్రసాద్. ఈ సందర్భంగా సబ్ కలెక్టర్ మాట్లాడుతూ రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూడాలన్నారు. ఈ సందర్భంగా రైతులతో మాట్లాడి సమస్యలు తెలుసుకున్నాడు. సబ్ కలెక్టర్ వెంట యాలాల తహసీల్దార్ అంజయ్య, ఆర్ఐ వేణు, మండల వ్యవసాయాధికారి శ్వేత, నాగారం పాండు, రవీందర్, రైతులు బాలు, వెంకటరెడ్డి, రాజేశ్వరి, పండరి ప్రభాకర్, రైతులు తదితరులున్నారు.
ఎప్పుడు తీసుకుని వచ్చారు? ఇంకా కాలేదు, ఇంకా ఉండాలి కదా కొన్ని.
ఎండాలి కదా.
అదే ఆనమూడ చడకు చూస్తున్నాం.
రేపు.
చెకప్ చేసిరా
ఏం మిల్కు రాలేదు?
వాళ్ళని రిక్వెస్ట్ చేసి ఇగో అన్న ఎఫ్ఈఓ ఇన్ఛార్జ్ అక్కడ తీసుకొని వచ్చి మేము అక్కడ
ఎందుకు రావట్లేదు? వాళ్ళకి కూడా తెలుసు, లేట్ చేస్తే ఎక్కువ డబ్బు పడుతుంది అంతే కదా.
ఇక మళ్ళీ అక్కడ నుండే డిమాండ్ సార్. ఇప్పుడు మనం అక్కడ నుంచే డిమాండ్ చేస్తున్నాం.
ये आप यही
ఇద్రో బులారి ఇద్రో.
क्या नाम है आपका? हाँ? कहाँ से हैं? कहाँ बिहार में? पटना जिला। जिला पटना पड़ता है या दूसरा जिला पड़ता है?
नालंदा।
नालंदा जिला पड़ता है। बाकी लोग नहीं आ रहे?
आ रहा है, आज नाइट के पहुंच जाए।
कौन सी गाड़ी से आ रहे हैं? कौन सी गाड़ी? ट्रेन से आ रहे हैं?
हाँ, ट्रेन से।
पहुंच जाएंगे।
हाँ, नाइट में पहुंच।
तो आपका कोई कॉन्ट्रैक्टर है या आप कैसे हैं?
कॉन्ट्रैक्टर पहले ही से काम कर रहा है।
पहले से ही काम।
ఈ సన్నాలకు కూడా సంచులు వస్తున్నాయి. మలేషియా ట్రాన్స్పోర్టర్తో కూడా మాట్లాడినాం. రేపటి నుంచి మీకు అవసరం ఉంటే ట్రక్స్ అవైలబుల్ పెడుతున్నాం.
మిల్ ఎంత దూరం ఉంది ఇక్కడ నుంచి?
ఇక్కడ నుంచి 8 కిలోమీటర్లు మిల్లు సార్. మనకు వెంకటాపద్ మాత్రం
ఒక్కరికి మాత్రమే వెయిట్ చేశారా ఇక్కడ ఇప్పుడు?
ఒక్కరోజే చేస్తాం సార్. లేబర్స్ షార్టేజ్ ఉండి ముగ్గురు లేబర్లతో చేస్తాం కాబట్టి ఒక్కరోజే. ఈరోజు వస్తున్నారు సార్ లేబర్స్.
అది దొడ్డ. దొడ్డ సెంటర్
అది దొడ్డు సార్, అది కూడా దొడ్డే.
ఇదేమో ఐకేపీ 2 సార్. అది వేరే ప్రైవేట్గా
ఒక ప్రైవేట్, वो वाला ప్రైవేట్ ఫార్మర్ సొంత.
సార్.
FPO sir, FPO sir,
हाँ, अच्छा, जो सब कौन से डिपार्टमेंट क्या है वो?
Department separate.
FPO sir, FPO.
Produce organisation, okay, farmer produce organisation. అయిందా? తీసుకుని వచ్చారా అన్ని?
ఇప్పుడు ఒక 2 ఎకరాలు కోసినాం వరి. ఇంకా మిగతాది పచ్చి ఉంది, హార్వెస్టింగ్ కాలేదు.
అచ్చా, మిగతా పచ్చి ఉంది, ఇంకా రావాలి. ఎంత టైం పడుతుంది?
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.